ఇప్పుడు మనకి rajeev kanakala గారు చాయ్ వాలా చాయ్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నారు అనమాట. సార్, చాయ్ రెసిపీ.
మీరు అడిగారు కాబట్టి చాయ్ రెసిపీ. ముందుగా గ్యాస్ సిలిండర్ని మనం చెక్ చేసుకోవాలి, దాంట్లో గ్యాస్ ఉందో లేదో అని.
అక్కడి నుంచి వచ్చా
తర్వాత గ్యాస్ వెలిగించాలి. ఇలా చెప్తూ వెళ్తే చూసే వాళ్ళందరూ అయిపోతుంది కాబట్టి ఈ ఈ రెసిపీ అంతా మీరు చాయ్ వాలా సినిమా చూసి ఎంజాయ్ చేద్దరు కానీ.
చాయ్ టైం నుంచి భోజనాల టైం అయిపోతుంది. ఓకే ఓకే.
సో ముందుగా press media, press print and electronic media మిత్రులందరికీ thank you for coming here. అందరూ అందరూ మాట్లాడేశారు సినిమా గురించి కాబట్టి నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టను మిమ్మల్ని. కాకపోతే నేను I have to congratulate Venkatareddy గారు ప్రొడ్యూసర్, ఎందుకంటే the kind of pressure he took for this movie, ఈ మూవీ సక్సెస్ఫుల్గా కలర్ఫుల్గా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మీ ముందుకు వస్తుందంటే just because of him. Congratulations sir. మీకు డెఫినెట్గా ఈ సినిమా ద్వారా you will have a footing into this industry. అది ఖచ్చితంగా వెంకటరెడ్డి గారు, హారిక హారికనే కదా, హర్షిక హర్షిక బ్యానర్ అన్నది డెఫినెట్గా ఇండస్ట్రీలో మీరు ఖచ్చితంగా సెటిల్ అవుతారు, బోల్డ్ అని సినిమాలు చేస్తారు. ఇది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish you great success. మీరు అప్పుడు ఇంకా ఇక డాలస్ నుంచి హైదరాబాద్ సపరేట్ ఫ్లైట్ కొనుక్కోవడమే. అండ్ నెక్స్ట్ ఈ సినిమా దర్శకుడు ప్రమోద్ హర్ష. నాకు ఈ కుర్రాడు ఎప్పుడు పరిచయం అంటే ఉంగరాల రాంబాబు అనే సినిమా చేస్తున్నాను. అప్పుడు కళ్ళజోడు పెట్టుకొని అప్రెంటిస్, అప్పుడు అసిస్టెంట్ అసిస్టెంట్ డైరెక్టర్, ఒక బ్యాగ్ వేసుకొని చాలా అమాయకంగా ఎవరి పక్కన కూర్చోవాలి, ఏం చేయాలి, అసలు ఎటు తిరగాలి అని తిరుగుతున్నాడు. నా దగ్గరికి వచ్చి, సార్ ఇలా నేను డైరెక్ట్ చెప్పబోతున్నంటే, నిన్ను నువ్వు మనం కలిసాం కదా అంటే, అవును సార్ నేనే సార్ అన్నాడు. అరే అప్పుడేమో అంత అమాయకంగా ఉన్నావు, ఇప్పుడేమో అసలు టోటల్ ట్రాన్స్ఫర్మేషను, అసలు ప్రమోద్ హర్ష నేనా, నువ్వు నువ్వు కథ చెప్తావా నాకు ఇప్పుడు చెప్పు అయితే అని ఎక్సైట్మెంట్తో కూర్చున్నా. చాలా అద్భుతంగా చెప్పాడు కథ. అంటే బహుశా మనం చెప్తుంటాం కదా, don't judge book by its cover అన్నట్టు. అలా నేను ఆ రోజున ప్రమోద్ హర్షను చూసి అమాయకుడు నేర్చుకోవడానికి ఇంకా బోల్డన్ని ఏళ్ళు పడతాయి అనుకున్నాను. But no, he has learned lot of things and he has come and ఆయన వచ్చి చాలా చక్కటి కథ చెప్పాడు. చాలా ఎంటర్టైనింగ్ అండ్ ఎమోషనల్ కథ చెప్పాడు. సో హర్ష, ప్రమోద్ హర్ష, నీకు నువ్వు ఖచ్చితంగా ఈ రాబోయే తరంలో, రాబోయే తరానికి సంవత్సరానికి మినిమం రెండు సినిమాలు డైరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇండస్ట్రీకి అవసరం సినిమాలు, బోల్డ్ అని అవసరం, బోల్డ్ అంతమంది థియేటర్కి వచ్చి చూడాలి. నీలాంటి బాగా ఎంటర్టైన్ చేసి చెప్పే కథకుడు రావాలి, దర్శకుడు రావాలి, పైగా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకునేవాడు. ఒక యాక్టర్ దగ్గర నుంచి ఏదైతే ఆ సీన్లో ఉన్న ఎమోషన్ ఏదైతే ఉందో బాగా ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకునేవాడు. ఆ విద్య ఎక్కడ పట్టాడో నాకు తెలియదు, కానీ you're great and keep that. ఆ విద్యను జాగ్రత్తగా పెట్టుకో, పైకి వస్తావు, రావాలి. రెండు సినిమాలు, కనీసం ఒక్క సినిమా ఇవ్వు నాకు అందులో. సో ఇక రాజ్ కందుకూరి గారి గురించి చెప్పాలి. ఆయన ఈ సినిమాలో శివ కందుకూరి గారి ఫాదరు. ఓకే, లొకేషన్కి వచ్చేవాడు. ఆయన వచ్చినప్పుడల్లా బోల్డ్ అంత పాజిటివ్ ఎనర్జీ తీసుకొని వచ్చేవాడు. సరే, అది లొకేషన్ సంగతి అవన్నీ తర్వాత వదిలేయండి. ఈరోజు స్టేజ్ మీద కొడుకు మీద ఉన్న ప్రేమంతో చూసారా ఎంత చక్కగా చూపించాడో. The kind of love he has and the confidence. ఈ చాయ్వాలా సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్ మా అందరికంటే ఆయనకి ఎక్కువ ఉంది. Because he loves his son from bottom of his heart. Sir, really great sir. అంటే మీ కైండ్ ఆఫ్ డిస్కషన్ కానివ్వండి, మీ అబ్బాయితోటి ఈ ఈ చాయ్వాలా గురించి, సీన్స్ గురించి, నాకు తెలిసి అంత డెప్త్తో ఇన్వాల్వ్ అయ్యి చేసే ఫాదర్ చాలా తక్కువ. సో మీ తాలూకు బ్లెస్సింగ్స్ ఈ సినిమాకి చాలా బాగా హెల్ప్ అవుతాయి and it will definitely rock. Chaiwala డెఫినెట్గా జనాల్లో గ్యారంటీగా వెళ్తుంది sir. Thank you very much for your blessings. ఇక సురేష్ బనిశెట్టి గారు, wish you all the very best. Single card. ఇక తర్వాత పాడ పాడతారా ఒక పాట ఏమైనా?
నెక్స్ట్ ఈవెంట్లో పడుతుంది సార్.
ఈ నెక్స్ట్ ఈవెంట్లో పాడతారా? Okay. So I wish you all the best. మీరు మొన్న అవార్డు గెలుచుకున్నారు, దానికి కూడా congratulations. Thank you sir, thank you. ఇక మాకు ఉన్న ఆర్టిస్టుల్లో బాగా కసి ఉన్న ఆర్టిస్ట్ అండి కసిరెడ్డి గారు. కానీ పాపం అసలు అలా ఎప్పుడు ఉండదు. ఆయన నవ్వుతూ ఉంటాడు, వస్తాడు, సైలెంట్గా ఉంటాడు. ఎక్కడ నవ్వాలో అక్కడ నవ్వుతాడు, ఎక్కడ చెయ్యాలో అక్కడ చేస్తాడు. Wonderful actor where he is going to, అంటే he already he has created his mark, but ఇంకా బిజీగా వాస్తవం కూడా ఈ సినిమాకి తన డేట్లు లేకపోయినా ఎక్కడెక్కడి నుంచి అడ్జస్ట్ చేసి, రాత్రి పడుకోకపోయినా ప అక్కడి నుంచి ఇక్కడి నుంచి ట్రావెల్ చేసి వచ్చి అలా అలా ఇచ్చి డేట్లు ఇచ్చి చేసిన సినిమా ఇది. నాకు తెలుసు, ఎందుకంటే నేను తను ఒక వేరే సినిమా చేస్తున్నాం. అక్కడి నుంచి ఏంటండి కసిరెడ్డి గారు, సార్ నిద్రలేదు సార్, కాబట్టి నేను కాసేపు పడుకొని వస్తాను సార్ అండ్ ఆ నిద్ర కళ్ళతో కూడా కొన్నిసార్లు ఆ అలర్ట్ అయ్యి మళ్ళీ అక్కడ యాక్ట్ చేస్తుండేవాడు సీన్లో. So very good actor and you will have a great journey and great career also brother.
అప్పుడప్పుడు అప్పు అవసరం ఉంటుంది కాబట్టి మీ దగ్గరకు వస్తాను. అంత సంపాదించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక మా మా D O P Kranti, very good D O P, అంటే వెరీ ఫాస్ట్, లైటింగ్ కూడా చాలా చక్కగా ఉన్న మీన్స్లో చాలా అద్భుతంగా లైటప్ చేసి మీరు మీరు చూశారు అవన్నీ, ఇంక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కాకుండా తను ఫాస్ట్గా, అంటే ఒక ప్రొడ్యూసర్ కానివ్వండి, ఒక డైరెక్టర్ కానివ్వండి, చాలా సపోర్టివ్గా పనిచేసే D O P. I I I loved his work and మనం కలిసి డెఫినెట్గా వర్క్ చేస్తాం, చేస్తూనే ఉంటాం, don't worry. And Imran గారు కూడా లొకేషన్కి వచ్చి ఏదైనా చేసినప్పుడు కూడా ఒక పదం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయనకి సరే ఇలా వేద్దాం, లేకపోతే మీరేమైనా చెప్తారా, ఇలా ఉండి ఓపెన్ మైండ్తో ఉండి చేసే రచయితలు చాలా తక్కువ ఉంటారు. అలాంటి దీంట్లో ఆయన వచ్చి చెప్పడం, చేయడం, ఈ కథకి కంటిన్యూస్గా ఉండడం. రచయిత పని రాసిన తర్వాత అయిపోతుంది, వెళ్ళిపోతారు, లొకేషన్ రానక్కర్లే. కానీ లొకేషన్లో కూడా ఉన్నాడు ఈయన, ఎందుకు సపోర్టివ్గా, డైరెక్టర్కి సపోర్టివ్గా ఉన్నాడు. అది గ్రేట్, అది గ్రేట్ జెస్చర్ అండ్ గ్రేట్ ఇది కూడా. సో thank you Imran గారు, నటించారు, దానికి కూడా మీకు క్రెడిబిలిటీ బాగా వస్తుంది. So I wish you all the very best. మంచి కథ ఉంటే ఏదైనా చెప్పండి నాకు, మన ఇద్దరం కలిసి చేద్దాం. అదే. ఇక సుప్రియ గారు, మీరు ఇందాక కఫే చూశారు. మన చుట్టూ బోల్డ్ అని ఉంటాయి, మనం చూసే కళ్ళతోటి ఇది నార్మల్గా ఉంటుంది, అదేంటి ఇది మామూలుగా ఉందండి. బట్ ఆవిడ నార్మల్గా ఉన్నదాన్ని నేను ఎప్పటి నుంచో గత పదిహేనో ఇరవయో ముప్పై ఏళ్ళ నుంచి అదే లొకేషన్లో చాలాసార్లు వర్క్ చేశాను. కానీ అదే లొకేషన్ని చాలా టోటల్గా డిఫరెంట్గా మార్చేసింది ఆవిడ తాలూకు ఇమాజినేషన్తో కానివ్వండి, ఆవిడతో ఆవిడ తాలూకు ప్రతిభతో కానివ్వండి. మేడం రియలీ గ్రేట్, చాలా అద్భుతంగా చేశారు. And you have given a totally different dimension to Chaiwala's location, Chaiwala's location. So fantastic madam. ఇక మా హీరోయిన్, యా మేడం రండి, తేజు అశ్విని. కొన్ని సీన్లు చేసాం, ఎస్ డెఫినెట్లీ వెరీ లిటిల్. ఉన్న దాంట్లో ఇంటరాక్షన్లో she spoke very well, మర్యాద మర్యాద ఇచ్చింది సీనియర్ అని, అండ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేస్తూ వచ్చింది. మీరు ఈ ట్రైలర్లో చూస్తే గమనించుంటే ఆ ఉన్న బహుశా రెండు నిమిషాల ట్రైలర్లో ఆవిడకి ఒక ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు నిడి ఉంటుంది. అందులోనే ప్రేమ చూపించింది, అందులో అందులోపలే చిలిపితనం చూపించింది, అందులోపలే కోపం చూపించింది, అన్నీ చూపించింది. సో డెఫినెట్గా you will have a great bright future, great career. Thank you, thank you అమ్మా, thank you. ఇక మా శివ కందుకూరి గురించి చెప్పాలి.
బోల్డ్ అంత ఆకలితో ఉన్న ఆర్టిస్ట్. ఆయన ఏదో చెప్పాడు, నేనేదో చెప్పాను, ఇంకోటి ఏదో కొన్ని ఎలిమెంట్స్ చెప్పానేమో. But he took challenging job. ఏంటంటే ఈయన పక్కన ఎక్కడ తగ్గకూడదు అనుకొని, సార్ ఇలా చేస్తాను, అలా చేద్దాం సార్, ఇలా చేద్దామా అలా చేద్దామా అని ఇనిషియేటివ్ చేసి తీసుకొని చేశాడు. ఆర్టిస్ట్కి ఎప్పుడైతే అలాంటి తపన ఉంటుందో, చెయ్యాలి చెయ్యాలి బాగా చెయ్యాలి, ఎమోషనల్ సీక్వెన్స్ కానివ్వండి, కామెడీ కానివ్వండి, ఏదైనా వాటెవర్ ఏ సీక్వెన్స్ అయినా ఆ చేసిన తపన అవన్నీ చూసిన తర్వాత ఓ this man, నేను కూడా జాగ్రత్త పడ్డా, ఇతన్ని ఇతని ముందు నేను కూడా కనపడాలి అని. ఇందాక ఆయన వాళ్ళ ఫాదర్ ఏదో చెప్పారు నా గురించి ఆస్కార్ లెవెల్ అని, బాబోయ్. బట్ డెఫినెట్గా ట్రై చేస్తాను సార్ మీరు అన్నట్టుగా. మరి నాకు ఎందుకో తెలియదు కానీ బిఫోర్ నా కెరియర్ ముగిసేలోపు ఖచ్చితంగా నేను ఆస్కార్ లెవెల్లోకి వస్తుందో రాదో నాకు తెలియదు, ఆ రేంజ్లో మాత్రం ట్రై చేస్తాను sir. Thanks thanks for <laughs> sir, thank you, అది మీ ప్రేమ కానివ్వండి. బట్ ఈయన గురించి చెప్పాలంటే, వాళ్ళ అబ్బాయి గురించి చెప్పాలంటే, he is a very very fantastic actor. Where ఈ మధ్యకాలంలో చాలామంది యాక్టర్స్ వస్తారు, వాళ్ళు ఎస్ చెప్పండి, ఓకే సార్ ఓకే ఇలా చేద్దామా అనుకుంటూ వెళ్ళిపోతారు. But this man no, he was ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తూ, ఎప్పుడు ఆ సీన్ తాలూకు ఆ సీన్ని ఇంకా ఎంత ఎన్హాన్స్ చేయాలి పర్ఫార్మెన్స్తో అని చూశాడు. సినిమాకి బాగా ఉపయోగపడ్డాడు. తను తను అద్భుతమైన పేరు తెచ్చుకుంటాడు తన లవర్తో పాటు. సో ఇద్దరు కలిసి చాలా బాగా చేశారు. సో ఈ సినిమాని అందరూ తప్పకుండా చూసి మెచ్చుకుంటారని ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇందులో డిఫరెంట్ ఎమోషన్స్ని అలా థర్టీ సెకండ్స్లో క్యాప్టివేట్ చేశారు, ట్వంటీ సెకండ్స్లో క్యాప్టివేట్ చేశారు. సో మీరు అందరూ డెఫినెట్గా ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you very much ఓపికతో ఇక్కడ కూర్చున్నందుకు thank you అందరికీ, గెస్ట్లందరికీ, ఫ్రెండ్స్ అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ thank you, thank you very much.
Thank you.
మీ మంజుషా గారు, మీరు చాలామంది చాలా ప్రెస్ మీట్లు చూశారు, మీకు ఎలా అనిపించింది ట్రైలర్?
అవును, ట్రైలర్
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మీ opinion. Sorry sorry teaser.
Teaser, yeah
అబ్బా ఆవిడ చాలా ఇప్పుడు చాలా అస్సలు ఆవిడ నవ్వుతూ ఏ teaser no trailer.
అసలు ఒప్పుకోవట్లేదు కదా. అవును సార్, టీజర్ చాలా ఆనెస్ట్గా అనిపించింది సార్, నిజంగా చాలా కొత్తగా ఉంది, కొత్త డైమెన్షన్ని చూపించబోతున్నారని అర్థమైంది.
Thank you thank you
Especially the backdrop, Charminar దగ్గర ఉండే నవాబ్ కెఫేలో జరిగే ఒక ఫాదర్ అండ్ సన్ బాండింగ్, ఈ లైనే అసలు మేము ఎప్పుడు ఎక్కడా వినలేదు. So very very beautiful and కొత్త ఎమోషన్ మేము చూడబోతున్నాం అని అర్థమైంది.
thank you.
Sir, మీరు నన్ను అడిగినా సరే మీరు ఈ క్వశ్చన్ తప్పించుకోలేరు.
చెప్పండి.
మీరు Roshan, when you sit over a chai, దేని గురించి మాట్లాడుకుంటారు? ఏ టాపిక్ వస్తుంది?
ఎక్కువగా మేమంతా ఇదిగోండి సినిమాలే. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మోగ్లీ జరుగుతుంది కాబట్టి ఆ మోగ్లీ గురించి, అరే ఎలా ఏలాడేవరా అక్కడ పైన చెట్టు మీద అని,
ఓకే,
ఈ సినిమాలో ఏం లేదు కదా బబుల్ గమ్లో ఉన్నట్టు అని చెప్పేసి.
బబుల్ గమ్కి ముందు?
బబుల్ గమ్కి ముందు తను ఒక సిరీస్ చేశాడు కదా.
సో ఎప్పుడైనా సినిమాలే?
ఎక్కువ శాతం సినిమాలే.
ఓకే,
అండ్ ఏదైనా ఉంటే నేను యాక్టింగ్ గురించి ఏదో చెప్తుంటాను, నా తాలూకా ఎక్స్పీరియన్స్లు చెప్తుంటాను, మా నాన్న తాలూకా ఎక్స్పీరియన్స్లు చెప్తాను, మా నాన్న టీచ్ చేసిన స్టూడెంట్స్ గురించి, అలాంటివే. సో అంతా యాక్టింగే.
బ్యూటిఫుల్.
వాడికేమో ఉంటాయి డిఫరెంట్ కోరికలు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు చూడు కార్ల గురించి, అలాంటివి వాడికి ఉంటే అలాంటివి.
అవును.
నాన్న నాకు ఈ కార్ అని, నాకు నో కార్, నేను యాక్టింగే అంటాను.
ఓకే, ఇంకొక వెరీ సింపుల్ క్వశ్చన్ సార్, మీరు ఎప్పుడైనా మా సుమ గారికి చాయ్ పెట్టిచ్చారా?
యా,
సుమ గారు లైన్లో తీసుకుందామా? నిజం రావాలి కదా.
ఆవిడ చూస్తూనే ఉంటుంది. లేదు, నేను ఎందుకు పెట్టించలేదంటే, నేను కేవలం ఈ చాయ్వాలా సినిమా రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ దగ్గరకు ముందు నుంచి పెట్టించి ఆవిడ మెప్పు పొందాలని, ఎలాగైతే చాయ్వాలా సినిమా టైటిల్ వచ్చిందో అలా ఆ పేరు సంపాదించాలన్న ఉద్దేశంతో ఇంతకాలం పెట్టలేదు. ఇప్పటి నుంచి పెట్టిస్తాను
సుమ గారు, ఇంత గ్రేట్ ఆన్సర్ నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఓకే, సో ఇప్పుడు పెట్టి ఇవ్వబోతున్నారు.
ఖచ్చితంగా.
ఓకే సుమ గారు, note this point your honour, enjoy చేయండి రాజీవ్ గారు పెట్టే చాయ్ని. Anyways, thank you sir, thank you so much, thank you once again for join.
Thank you, thank you అమ్మా, thank you.
Yeah.
Thanks to my parents and editor Pavan, thank you. And P R Vamsi అన్న, thank you.